నమస్కారం, Singamtv కి స్వాగతం. చంద్రబాబు నాయుడు ఎవరు? ఆ మధ్య చంద్రబాబు నాయుడు ఇదే విధమైనటువంటి టోన్ అండ్ టెనర్లో who is Modi అంటూ ప్రశ్న వేశాడు కదా, ఆ టైప్లో కాదనమాట. ఇప్పుడు మామూలుగానే చంద్రబాబు నాయుడు ఎవరు? అదేం ప్రశ్న? ఆయన తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు. మరి acchennayudu ఎవరు? ఆయన కూడా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడే. అంటే ఒక రాజకీయ పార్టీకి ఇద్దరు అధ్యక్షులు ఉంటారా? అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఏమో తెలుగుదేశం పార్టీ అసలు అధ్యక్షుడు అనమాట, అంటే తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు అనమాట. acchennayudu ఏమో జస్ట్ అలా పార్టీ andhrapradesh శాఖ అధ్యక్షుడు అనమాట, అంటే ఆటలో అరటిపండులాగా. తెలుగుదేశం పార్టీ జాతీయ పార్టీయే కాకపోతే దానికి జాతీయ అధ్యక్షుడేంది? నా వల్ల కాదండి మీ ప్రశ్నలకు సమాధానం చెప్పడం. అసలు వీడియోలోకి రండి. సరే, చంద్రబాబు నాయుడు, acchennayudu ఎక్కడెక్కడి నుంచి పోటీ చేస్తున్నారు అది కూడా తెలియదా? బాబు చిత్తూరు జిల్లా kuppam నుంచి, acchennayudu శ్రీకాకుళం జిల్లా tekkali నుంచి పోటీ చేస్తున్నారు కదా. మరి ఆ రెండు స్థానాల్లో jenasena పోటీ చేస్తోందా? అలా ఎలా పోటీ చేస్తుందండి ఎన్నికల పొత్తు ఉండగా? మరి jenasena పోటీ చేయకపోతే అక్కడ గ్లాసు గుర్తుతో అభ్యర్థులు ఎందుకున్నారో చెప్పండి. అవునా? అదేంది అలా ఎలా జరిగింది అలా? అంటే jenasena అనేటువంటి Pawankalyan పార్టీ ఏదైతే ఉందో దాని గుర్తు ఎర్ర నక్షత్రం అయినప్పటికీ అది ఆ పార్టీ ఎన్నికల గుర్తు కాదన్నమాట. గుర్తుగానే అలా పెట్టుకున్నారు, ఫ్లాగ్ మీద, జెండా మీద, పార్టీ జెండా మీద అలా పెట్టుకున్నారు. కానీ పార్టీకి అంటే jenasena పార్టీకి ఎన్నికల గుర్తు లేదన్నమాట. ఒక పక్క అర్జెంటీనా మార్క్సిస్ట్ పార్టీ నాయకుడు cheguveera ఆ పార్టీ తాత్విక స్ఫూర్తి ప్రదాతగా చెప్పుకుంటూ పెట్టుకుంటూ అందుకు పూర్తి విరుద్ధమైనటువంటి భావజాలం కలిగినటువంటి భాజపాతో, అంటే భారతీయ జనతా పార్టీతో ఎన్నికల పొత్తు కుదుర్చుకున్నప్పటికీ ఎన్నికల సంఘం పద్దుల ప్రకారం దానికి ఈ రోజుకి, దానికంటే దేనికి, jenasena పార్టీకి ఈ రోజుకి ఒక రాజకీయ పార్టీగా గుర్తింపు లేదు. ఎలా? ఎన్నికల సంఘం ఏదైతే ఉంటుందో, ఎన్నికల కమిషన్, ఆ ఎన్నికల కమిషన్ దృష్టిలో jenasena పార్టీకి ఒక రాజకీయ పార్టీగా గుర్తింపు లేదన్నమాట, రాలేదన్నమాట.
అలా ఒక రాజకీయ పార్టీగా గుర్తింపు లేనంత కాలం దానికంటూ సొంతంగా ఒక ఎన్నికల గుర్తు ఉండదన్నమాట. అదేంటి, పార్టీ పెట్టి 10 ఏళ్ళు దాటింది కదా, ఇంకా ఎన్నికల కమిషన్ గుర్తింపు రాకపోవడం ఏంటి? జగన్ కుట్ర కాదు కదా. వయసును బట్టి ఎన్నికల గుర్తును కేటాయించరండి. ఇక కుట్ర విషయానికి వస్తే జగన్ కుట్ర కాదు, కానీ ఇది చట్టం చేసిన కుట్ర. అంటే ప్రజా ప్రాతినిధ్య చట్టం అని ఒక చట్టం చేసినటువంటి కుట్ర అన్నమాట. మరి ఎలా, ఎప్పటికి వస్తుంది ఎన్నికల గుర్తు చెప్పలేము. అసలు రాకపోనువచ్చు. పైగా ఎప్పుడు ఇలా ఎవరో ఒకరి మోచేతి కింద నీళ్లు తాగుదామని అందరి మోచేతుల వైపు ఆశగా చూసేటువంటి అధ్యక్షులు గల పార్టీలకు, అంతో ఇంతో మాట్లాడుకుని తన జాతి జనులను పరాయి పంచకు పంపేవంటి పార్టీలకు అస్సలు ఎన్నికల గుర్తే ఇవ్వకూడదని ఈ మధ్య ఆ చట్టాన్ని సవరించారట. అయితే ఎన్నికల గుర్తు పొందకుండానే పార్టీ మూసేసుకునేందుకు మాత్రం సదుపాయం ఉన్నట్లు వినికిడి. ఇప్పుడేంటి jenasena పరిస్థితి? చంద్రబాబు నాయుడు, acchennayudu పోటీ చేస్తున్నటువంటి 2 నియోజకవర్గాలతో పాటు ఇలా గ్లాసు గుర్తును, అంటే jenasena ఎన్నికల గుర్తుగా ఉన్నటువంటి గ్లాసు గుర్తును ఎన్నికల గుర్తుగా పొందినటువంటి ఇండిపెండెంట్లు లేదా పెద్దగా ప్రజలకు తెలియనటువంటి చోటా మోటా రాజకీయ పార్టీల అభ్యర్థులు andhrapradesh వ్యాప్తంగా సుమారు 50 assembly పార్లమెంటు స్థానాలలో పోటీలలో ఉన్నారు. ఏంటి చాలా పెద్దగా లాంగ్ అయితే అర్థం కాలేదా? అంటే jenasena పార్టీయే కాకుండా ఎక్కడైతే jenasena ఉందో అక్కడ జనసేనకే గ్లాస్ గుర్తు. ఎక్కడైతే jenasena ఎన్నున్నది 175 స్థానాలలో ప్లస్ 25 పార్లమెంటు స్థానాలలో, అంటే మొత్తం 200 స్థానాలలో jenasena పోటీ చేస్తున్నది 19, ఒక 2, మొత్తం 21 స్థానాలలోనే కదా. ఇక్కడ మాత్రం అంటే ఈ 21 స్థానాలలో జనసేనకు మాత్రమే ఆ గ్లాస్ గుర్తు ఇచ్చారు ఎన్నికల గుర్తుగా. మిగిలినటువంటి చోట్ల మిగిలినటువంటి స్థానాలు ఏవేవైతే ఉంటాయో ఆ స్థానాలలో ఇండిపెండెంట్ అందరికీ ఈ గుర్తించి పారేశారు. ఇండిపెండెంట్లతో పాటు చోటా మోటా పార్టీలు ఉంటాయి కదా, పెద్దగా ఓట్లు రానటువంటి ప్రజలకు తెలియనటువంటి పార్టీలు ఉంటాయి కదా, ఆ పార్టీలకు అన్నింటికీ కూడా ఈ గుర్తును కేటాయించారు. అలా ఉంటే మరి ఓటర్లకు చాలా ఇబ్బంది అవుతుంది. వాళ్ళు గందరగోళానికి గురై మిత్రపక్ష కూటమి అభ్యర్థులకు నష్టం కలిగేటువంటి ప్రమాదం ఉంది కదా. ఎందుకు కలగదు? భేషుగ్గా కలుగుతుంది. ఉదాహరణకు కోనసీమ జిల్లాలోని మొత్తం 7 assembly స్థానాలలోని ప్రతి స్థానంలోనూ, అంటే 7కి 7 స్థానాలలోనూ ఎన్నికల గుర్తుగా గ్లాసును పొందినటువంటి ఒక ఇండిపెండెంట్ అభ్యర్థులు ఉన్నారు. అంటే ప్రతి assembly నియోజకవర్గానికి ఒక ఇండిపెండెంట్ అభ్యర్థికి గ్లాసు గుర్తు అనేటువంటిది ఎన్నికల గుర్తుగా వచ్చింది. ఇలా గ్లాసు గుర్తును కేటాయిస్తూ ఎన్నికల అధికారులు అంటే రిటర్నింగ్ ఆఫీసర్స్ తీసుకున్నటువంటి నిర్ణయంతో ఎన్డీఏ కూటమి భాగస్వాములు బెంబేలెత్తిపోతున్నారు. విజయనగరం, శృంగవరపుకోట శాసనసభ నియోజకవర్గాలలో కూడా ఏదో ఒక విధంగా ఎన్డీఏ అభ్యర్థులు jenasena సానుభూతి పరుల ఓట్లను కోల్పోయేటువంటి పరిస్థితి దాపురించింది. విజయనగరంలో తెలుగుదేశం పార్టీ టికెట్ నిరాకరణకు గురై ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్నటువంటి ప్రస్తుత తెలుగుదేశం పార్టీ శాసనసభ్యురాలు మీసాల గీతకు రిటర్నింగ్ అధికారి గ్లాసు గుర్తును కేటాయించారు. 2009 ఎన్నికలలో ప్రజారాజ్యం తరఫున ఓడిపోయినటువంటి గీత తమ్ముడు నియోజకవర్గంలో గట్టి jenasena నాయకుడు కావడంతో jenasena సానుభూతి పరుల ఓట్లన్నీ గ్లాసు గుర్తుకే పడతాయని తెలుగుదేశం పార్టీ అధికార అభ్యర్థి విజయలక్ష్మి గజపతిరాజు భయపడుతున్నారు. అలాగే శృంగవరపుకోటలో jenasena టికెట్ ఆశించి భంగపడి ఇండిపెండెంట్గా నామినేషన్ వేసినటువంటి లోకాభిరామ కోటికి రిటర్నింగ్ అధికారి గ్లాసు గుర్తు కేటాయించగా, పొత్తులో భాగంగా పోటీలో ఉన్నటువంటి అధికార తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కోళ్ల లలిత కుమారి jenasena ఓట్లన్నీ రామకోటికే పోతాయని చాలా బెంబేలెత్తిపోతున్నారు. పూర్వం తూర్పుగోదావరి జిల్లాలో కూడా గ్లాసు గుర్తును ఇలా ఇండిపెండెంట్లకు, అనామక పార్టీలకు కేటాయించడం జరిగింది. కాకినాడ నగరంలో తెలుగు జనతా పార్టీ అభ్యర్థి మునగాల సాయిగోపికి, జగ్గంపేటలో ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్నటువంటి పాటంశెట్టి సూర్యచంద్రకు, రామచంద్రాపురము, అమలాపురము, ముమ్మిడివరము శాసనసభ స్థానాలలో ఇలాగే ఇండిపెండెంట్లకు గ్లాసు గుర్తు కేటాయించడం జరగగా, కూటమిలోని ప్రధాన పార్టీల అభ్యర్థులు 4 నుంచి 5 వేల ఓట్ల వరకు ఒక్కొక్కళ్ళు కోల్పోయేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇదే మాదిరిగా ప్రకాశం జిల్లాలోని గిద్దలూరు, మార్కాపురం స్థానాలలో tekkali, kuppam, ఆమదాల వలస, విజయవాడ సెంట్రల్, మైలవరం, గన్నవరం, తణుకు, మండపేట తదితర స్థానాలలో ఇలా గ్లాసు గుర్తును ఇండిపెండెంట్లకు కేటాయించడంతో కూటమి పార్టీలకు చాలా తీవ్రమైనటువంటి ప్రాణ సంకట పరిస్థితి ఏర్పడింది. అందరూ ఇండిపెండెంట్లకు మరీ పెద్ద సంఖ్యలో ఓట్లు రాకపోయినప్పటికీ, ఎంతో కొంత వచ్చినప్పటికీ ఆ స్వల్ప తేడా అభ్యర్థుల గెలుపోటములను తారుమారు చేసేటువంటి అవకాశం ఉంది. అసలే వాలంటీర్ల గొడవ, దానికి తోడు ముస్లింల రిజర్వేషన్ల గొడవలతో సతమతమైపోతున్నటువంటి చంద్రబాబుకు కొత్తగా ఈ పీకులాట తోడైంది. కష్టాలన్నీ కూడపలుక్కొని వస్తాయంటారు పెద్దలు. ఇదేనేమో కదా చంద్రబాబు గారు. అందుకే కదా మీరు ఈ మధ్య చాలా సభలల్లో, బహిరంగ సభలల్లో, ఎన్నికల బహిరంగ సభలల్లో మతి తప్పి మాట్లాడుతూ jaganmohanreddy ని మర్డర్ చేస్తే బాగుంటుంది, చంపితే బాగుంటుంది అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. కొంచెం మెంటల్ బ్యాలెన్స్ తప్పిందో ఏమో నాకైతే తెలియదు బాబు గారు. ఈ వీడియో మీకు నచ్చేట్లయితే దీనిని నలుగురితో షేర్ చేయండి, దీన్ని లైక్ చేయండి, దీని మీద కామెంట్ చేయండి. అదేవిధంగా Singamtv లో సబ్స్క్రైబర్స్గా చేరండి. నమస్కారం.